రోజు దేవుని మాట సామెతల గ్రంథం 13వ అధ్యాయం 10వ వచనము. గర్వము వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, గర్వము అంటే ఏంటి? అతిశయము, ఎక్కువగా అతిశయించడం. దేని బట్టి అతిశయం? వారికి ఉన్న బంగారాన్ని బట్టి, వారికి ఉన్న వెండిని బట్టి, వారికి ఉన్న డబ్బును బట్టి, వారికి ఉన్న సిరి సంపదలను బట్టి, వారికి ఉన్న ఇక రకరకాలుగా వారికి ఉన్న ఐశ్వర్యాన్ని బట్టి గర్వించే స్వభావం ఉంటుంది. అందరిలోన కొంతమందికి ఉంటుంది. కొంతమందికి ఎంత ఉన్నా సరే వాళ్ళు ఏమాత్రం గర్వం అన్నది కనబడదు. వారిలో గర్వం ఉండని కారణంగా వారు అభివృద్ధి చెందుతూ ఉంటారు. కొంతమంది ఏదైనా చిన్న కొత్త చీర కొనుక్కుంటే ఏదో గర్వంగా ఫీల్ అవుతారు. అలాగా వారింట్లో ఏదైనా క్రొత్త వస్తువులు ఏమైనా వస్తే గర్వంగా అనుకుంటారు. నాకేంటి, నాకు ఉద్యోగం ఉంది, నాకేంటి, నీ చీరలు ఉన్నాయి, నేను ఈ చీర కొనుక్కున్నాను. ఇలా రకరకాల కారణాలు, రకరకాల సంపదలను బట్టి అతిశయించేవారుగా ఉంటారు. అతిశయించడం ఎక్కువ అయ్యే కొద్దీ ఏమొస్తుంది? మనసులో గర్వం అనేది చోటు చేసుకుంటుంది. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మనము మనలోకి అతిశయము దేన్ని బట్టి రాకూడదు. మనమైనా అతిశయించే వారంగా ఉండాలి అనుకుంటే మన దేవుడైన యెహోవాను బట్టి మనము అతిశయించాలి. ఆయన ఇచ్చిన రక్షణను బట్టి అతిశయించాలి, ఆయన ఇచ్చిన కృపను బట్టి అతిశయించాలి. నాడు నేడు మారని దేవుడు మనకు తోడుగా ఉన్నందుకు అతిశయించాలి. మార్పు లేని దేవుడు మనతో ఉన్నందుకు మనం అతిశయించే వారంగా ఉండాలి. అంతేగాని రకరకాల కారణాలు బట్టి మనము అతిశయించే వారంగా ఏమాత్రం ఉండకూడదు. దీనివల్ల ఏమొస్తుంది? గర్వం వస్తుంది. గర్వం వలన ఏమొస్తుంది? జగడము. జగడం అంటే ఏంటి? గొడవ. గొడవ, ఇతరులను చిన్న చూపు చూడడం, ఇతరులను తక్కువగా చూడడం. అతిశయం ఎక్కువయ్యే కొద్దీ మనుషులు కొంతమంది ఏం చేస్తారు? వారి యొక్క దృష్టిలో ఇతరులు, వారి ప్రక్క వారే కావచ్చు, వారి ఇంట్లో వారే కావచ్చు, ఎవరైనా సరే వారి కంటికి ఎలా కనపడుతుందంటే చాలా హీనంగా, వెలుచూపుగా కనిపించడం జరుగుతుంది. వారి యొక్క మనోనేత్రాలు గుడ్డితనంగా ఉన్న కారణం చేత వారిలో అలాగా తక్కువ చేసి మాట్లాడటం, జగడము, అప్పటికప్పుడు గొడవ పెట్టుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వారిని మాకు తెలియదు, ఇలాంటి వారిని మేము చూడలేదు అన్నవారు ఎవరు ఉండరు. అందరికీ ఇలాంటి వారు ఈ యొక్క కనిపిస్తూ ఉంటారు మనకు ఎక్కడో ఒకడ.
వీధిలో కావచ్చు, ఎక్కడో ఒక చోట బంధువులే కావచ్చు, లేకపోతే ఎవరో కాకపోతే ఏదో ఒక పరిస్థితిలో ఏదో ఒక స్థలంలో అయినా సరే కనబడుతూ ఉంటారు. జగడము పుట్టును. జగడం అంటే ఏంటి? గొడవ. ఆ గొడవ వలన ఇతరులు బాధపడే పరిస్థితి. ఆ గర్వంతో నిండిపోయిన వారు మాట్లాడే మాటలకు ఆ ప్రక్కన ఉన్నవారు యొక్క పరిస్థితి దేవుడికే తెలియాలి ఆ బాధ. అనవసరంగా గొడవలు పెట్టుకొని అనవసరంగా మాట్లాడుతూ వారికి వారు ఎక్కువగా అంచనా వేసుకొని ఇతరులను తక్కువ అంచనా వేస్తూ చాలా ఎలాగా అంటే చాలా చాలా అసలు చెప్పలేమన్నమాట. వారి యొక్క పరిస్థితి మామూలుగా ఉండదు. అలాగా మాట్లాడుతూ ఉంటారు. గొడవలు, బూతులు అసలు వినడానికి కష్టంగా ఉంటుంది. వారి యొక్క మాటలు చాలా అసహ్యకరంగా ఉంటాయి. ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. ఆలోచన వినువానికి అంటే ఏంటి? ఎవరు ఆలోచన కలగాలి? దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క మాటలు వినువారికి ఏం కలుగుతుంది? జ్ఞానం కలుగుతుంది. ఈ జ్ఞానం అనేది లేకపోతే దేవుని మాటలు వినకుండా దేవుని సన్నిధికి వెళ్ళి నిద్రపోతూ ఆ గంట అవనివ్వండి, 2 గంటలు అవనివ్వండి, దేవుని సన్నిధిలో గడిపే 4 గంటలే కావచ్చు. 10 గంటల నుంచి భక్తసింగ్ గారి సహవాసం అంటే ఏంటి? అది 10 గంటల నుంచి ఎప్పటి వరకు ఉంటుంది? 12:30 వరకు ఉంటుంది. అదే కొన్ని సహవాసాల్లో అయితే 11 నుంచి అలాగా రకరకాల సమయాలు ఉంటాయి. ఏ సమయం అయినప్పటికీ ఎక్కడికి వెళ్తున్నప్పటికీ దేవుని మాటలు వినేటప్పుడు నిద్రపోకూడదు. నిద్రపోయి ఇంటికి వచ్చి రావడం వల్ల ప్రయోజనం ఏంటి? అదేదో పడుకోవడం, ఇంట్లోనే పడుకోవచ్చు కదా. ఆలోచన వినే శక్తి లేని కారణంగా, ఆలోచన వినడానికి ఏమాత్రం ఇష్టం లేక ఏం చేస్తారు? నిద్రపోవడం జరుగుతుంది. ఆ మాటలు అశ్రద్ధ పెడచెవి పెట్టడం జరుగుతుంది. విన్న వెంటనే ఆ హృదయం నుంచి తొలగిపోవడం జరుగుతుంది. అందువలన జ్ఞానము తగ్గిపోతుంది, జ్ఞానం ఉండదు. జ్ఞానం లేని కారణంగా, వినడానికి ఆసక్తి లేని కారణంగా జ్ఞానం లేని ఒక అనుభవం. ఈ జ్ఞానం లేని కారణంగా ఏం జరుగుతుంది? గర్వం కలుగుతుంది. గర్వం వలన జగడం పుట్టుతుంది. ఇలాగా ఈ యొక్క అనుభవాలు ఒకదాని వెంబడి ఒకటి ఈ యొక్క స్వభావాల వలన జరిగే పరిస్థితులు చాలా భయంకరంగా ఉంటాయి. ఇతరులను బాధ పెట్టే పరిస్థితి, ఇతరులను కృంగదీసే పరిస్థితి, ఇతరులను హీనపరిచే పరిస్థితి. దేనికి?
వారి యొక్క వయసు చూసుకోరు, వారి యొక్క బలహీనతను చూసుకోరు, వారి యొక్క స్థితిగతులను ఏమాత్రము చూసుకోరు. ఎందుకు? గర్వం, హృదయం నిండా గర్వం నిండిపోయిన కారణంగా వారికి ఏ కనపడవు, వారి వయసు కనపడదు, వారి యొక్క స్థితిగతులు కనపడవు, వారి బలహీనతలు కనపడవు, ఏమి కనపడవు. 16 సంవత్సరాల వయసులాగా ఉంటాయి ఆ మాటలు. అసలు ఎలా ఉంటాయంటే ఆ మాటలు అసలు ఇప్పుడే యవన దశ ప్రారంభమైంది వీరికి అన్నంత మైమర్చిపోయి మాట్లాడుతూ ఉంటారు. దీనివలన ఏం జరుగుతుంది? చాలా చాలా వారి హృదయాలకు క్షీణత, వారి యొక్క శరీరాలకు క్షీణత, వారి యొక్క ఇంట్లో నెమ్మది ఉండదు, వారి ఒంట్లో కూడా నెమ్మది ఉండదు. ఎందువలన? గర్వము నిండిపోయిన కారణంగా. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మనం మాత్రము ఇటువంటి వారి వలె మనం ఏమాత్రము ఉండకూడదు. ఇటువంటి వారి వలె మనం జ్ఞానం లేకుండా ఉండకూడదు. దేవుని మాట వినబడుతున్నప్పుడు మనము వినేవారంగా ఉండాలి. వినడం చేత జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలుగుట చేత మనలో మన హృదయము సమాధానంతో నిండి ఉంటుంది. గర్వం అనేది చోటు చేసుకోకుండా దేవుని కృప మనకు తోడై ఉంటుంది. మనము దేవుని కృపతో నిండుకున్న వారమై ముందుకు సాగిపోదాం. దేవుని వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, వాక్యం వింటున్న నాకు మాకు తెలిసి తెలియని ఏదైనా గర్వం ఉంటే తీసివేయండి ప్రభా. దయతో మమ్మల్ని క్షమించండి ప్రభా. కృపగల దేవా తండ్రి, నీ మాటలు వింటూ నీ వాక్యము చదివి గ్రహించే శక్తి, ఆలోచన ప్రభా నాయన తండ్రి, నువ్వు ఇచ్చే ఆలోచన ప్రకారం ప్రభా ఉంటే ప్రభా జ్ఞానం అన్నావు ప్రభా. అటువంటి జ్ఞానాన్ని వాక్యం వింటున్న నాకు మాకు అందరికీ అనుగ్రహించండి అయ్యా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి అయ్యా. కృపగల దేవునికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రయత్నం.